ముఖ్యంగా నేను చెప్పేది ఏమంటే, టౌన్ ప్లానింగ్ సెక్షన్లో ఎలాంటి రెస్పాన్స్ ఉండదు. ఫోన్ చేసినా నేను 2 కంప్లైంట్లు ఇచ్చిన 2 మంత్స్ అవుతుంది, దానిలో ఎలాంటి యాక్షన్ లేదు. సరే, గతంలో అంటే అన్న చెప్పిండు అని ఒకరు ఫోన్ చేస్తే చెప్తుండ్రి, తమ్ముడు చెప్పిండు అని ఒకరు చెప్తుండ్రి ఆఫీస్కి ఫోన్ చేస్తే, అన్న చెప్పిండు అని ఒకరు ఫోన్ చేస్తే చెప్తుండ్రి, తమ్ముడు చెప్పిండు అని ఒకరు చెప్తుండ్రి ఆఫీస్కి ఫోన్ చేస్తే. ఇప్పుడు పాలకులు మారినరు, పాలన మారలేదు. కాబట్టి అధికారులు కూడా మారాలి పాలనతో పాటు. ముఖ్యంగా నేను కోరుకునేది అది ఒకటే. ఇక టౌన్ ప్లానింగ్ సెక్షన్లో ఎవరంతా వాళ్ళే బాసులు, ఏది పట్టించుకోరు. నేను విత్ ప్రూఫ్స్తో నా వార్డులో మహిళా అది ఏది బందరితోటి ఇది మున్సిపల్ ల్యాండ్ అని కాపీ పెట్టి ఇచ్చిన కంప్లైంట్ ఇంతవరకు యాక్షన్ లేదు. ఆడ మహిళా సంఘం కట్టిపోయాలనుకున్నా, ఆయన ఎవరు చలపతి ఇలపతి ఉన్న TPO
Lakshmipathi sir, Lakshmipathi sir.
Lakshmipathi, ఆయన ఏనేదో ఫోన్ చేసి మాట్లాడతాడు. చెప్తా నువ్వు ఏమి సమాధానం, మాకు కంప్లైంట్ ఇస్తే మాకు సమాధానం ఉండాలి, ఏదో రిటర్న్గా ఇవ్వాలి. అది అక్కడ ఉన్నా నేను ఇక్కడ ఉన్నా ఏమిస్తావు నెల 15 రోజుల నుంచి?
ఇస్తాం ఇస్తాం.
ఇంకా మీ చరిత్ర చెప్తే చాలా ఉంది. మేము రూలింగ్ పార్టీ వాళ్ళం చెప్పకూడదు. పర్మిషన్కి 30,000 తక్కువ ఎవరు తీసుకుంటలేరు. మరి బహిరంగంగా పత్రికా విలేకరుల సమావేశం పెట్టుదా? మరి పెట్టిస్తలేండి.
ఓకే సార్, దానికి Okay sir.
First ఫ్లోర్కి ఎంత, సెకండ్ ఫ్లోర్కి ఎంత, థర్డ్ ఫ్లోర్కి ఎంత అనేది మంచిది.
నేను సిరిసావా ఇస్తాను సార్ దాన్ని బట్టి.
ఓకే, అది వాళ్ళు పిలిపించి పెట్టిస్తే అది కూడా తొందరలోనే.
Right sir. Okay okay
మీరేం అట్లా అంటే ఏమంటే బ్లేమ్ కాకూడదు అనే ఉద్దేశంతో ఇదే విధంగా ఉంటే ఆశ అనీషాని ఆశ్రయించవలసి వస్తుంది. అది కూడా చెప్తున్నా మీకు. అంటే యాంటీ కరప్షన్ వాళ్ళని ఆశ్రయించవలసి వస్తుంది.
నేనే ఒప్పుకుంటున్నా సార్ దానికి.
ఒప్పుకుంటే కూర్చోండి, నేను ఇచ్చిన దానికి సమాధానం వేయండి. మొదలు ఫోన్ చేస్తే ఫోన్కి కాల్ బ్యాక్ కూడా లేదు.
ఇది రెడీ చేసి పెట్టు.
ఎవరు ఆఫీసర్లు గతంలో ఫోన్ చేస్తే మా ఫోన్లు ఎత్తడానికి బెదిరేవాళ్ళు, ఫోన్ కూడా ఎత్తేవాళ్ళు కాదు. తర్వాత కాల్ బ్యాక్ కూడా లేదు ఇంతవరకు ఏ అధికారులు కూడా. ఇంకా అధికారుల్లో మార్పు రానట్టు కనిపిస్తుంది. కాబట్టి పాలనతో పాటు అధికారులు కూడా మారాలని నేను కోరుతూ ఉన్నా. లేకపోతే దాని పరిస్థితులు వేరే విధంగా ఉంటాయి, నేను చెప్పాల్సిన అవసరం లేదు.